జనసేన అధ్యక్షుడు Pawan Kalyan పదకొండు మందితో వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల లిస్టు ప్రకటించారు. ఇంతకు ముందే మొదటి విడత ఐదు మందిని ప్రకటించారు, ఆ తర్వాత ఇద్దరిని ప్రకటించారు, ఇప్పుడు మరో పదకొండు మందిని ప్రకటించారు. ఓవరాల్గా పద్దెనిమిది మందితోటి జనసేన లిస్టు వచ్చేసింది. ఇక మూడు మూడు పెండింగ్ ఉన్నాయి, ముచ్చటగా మూడు పెండింగ్ ఉన్నాయి. పద్దెనిమిది మందితో లిస్ట్ వచ్చేసింది. ఇంతకుముందు ఏడు, ఇప్పుడు పదకొండు. ఈ పద్దెనిమిది మందిలో కనుక మనం చూస్తే పిఠాపురం Pawan Kalyan, నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజానగరం శ్రీ బత్తుల బలరామకృష్ణ, తెనాలి నాదెండ్ల మనోహర్, నిడదవోలు శ్రీ కందుల దుర్గేష్, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్, పి గన్నవరం శ్రీ గిడ్డి సత్యనారాయణ, రాజోలు శ్రీ దేవా వరప్రసాద్, తాడేపల్లిగూడెం శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్, భీమవరం శ్రీ పులపర్తి ఆంజనేయులు, నర్సాపురం శ్రీ బొమ్మిడి నాయకర్, ఉంగుటూరు శ్రీ పచ్చమట్ల ధర్మరాజు, పోలవరం శ్రీ చిర్రి బాలరాజు, తిరుపతి శ్రీ అరణ్య శ్రీనివాసులు, రైల్వే కోడూరు డాక్టర్ యనమల భాస్కరరావు. ఓవరాల్గా పద్దెనిమిది మందితోటైతే ఈ లిస్టు. ఇక ముగ్గురిని అయితే ప్రకటించాల్సి ఉంది. మరి ఇందులో గెలుపు గుర్రాలు ఎందరు అండ్ నామినేషన్లు ఇచ్చేంత వరకు కూడా సీట్లు మారకుండా ఏవైనా ఉంటాయా? ఈ ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి tdp క్యాడర్ ఎంతవరకు వీళ్ళకు సహకరిస్తుంది? ఇక్కడ టికెట్ ఆశించిన జనసేన వాళ్ళు, ఎందుకంటే కొందరిని వైసీపీ వాళ్ళని తీసుకొని వచ్చి టికెట్ ఇచ్చారు, tdp వాళ్ళని తీసుకొని వచ్చి టికెట్ ఇచ్చారు. మరి అక్కడ వాస్తవంగా ఎప్పటి నుంచో పనిచేసిన జనసేన పార్టీ వాళ్ళు వీళ్ళకి ఎంతవరకు సహకరిస్తారు? వాళ్ళ స్పందన ఏంటి? ఎన్నికలు వచ్చేంతవరకు కూడా, అంటే నామినేషన్లు వేసి ప్రక్రియ పూర్తి అయ్యి ఎన్నికలు వచ్చేంతవరకు కూడా ఎన్ని ట్విస్టులు చోటు చేసుకుంటాయి అన్న విషయం అయితే చూద్దాం.